మనిషి చివరి ఊపిరి శివుడికి ఎందుకు చేరుతుంది? మరణం అంటే మనిషికి భయం, కానీ శివుడికి అది స్వాగతం. ప్రతి ఊపిరి, ప్రతి గుండె చప్పుడు, ప్రతి జీవం ఆయన దయతోనే నడుస్తుంది. మరచిపోయిన మనిషి నేను బ్రతుకుతున్నాను అని అనుకుంటాడు. కానీ బ్రతికించేది ఆయనే. Shivudu భస్మాన్ని ధరించేవాడు ఎందుకంటే ఆయనకు తెలుసు, ఇది శరీరం కాదు, ఇది తాత్కాలిక నివాసం మాత్రమే. ఒకరోజు ఈ శ్వాస ఆగిపోతుంది, గుండె నిశ్శబ్దమవుతుంది. ఆ సమయంలో మనిషి దగ్గర ఏమీ ఉండదు. పేరు కాదు, ధనం కాదు, శరీరం కాదు. కాని ఒకటి మాత్రం మిగులుతుంది, ఆత్మ. ఆ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? ఎవరు దాన్ని తీసుకుంటారు? ఎందుకు ప్రతి ప్రాణం చివర్లో శివ శివ అని పిలుస్తుంది? ఇది కథ, ఆ చివరి ఊపిరి ఎక్కడికి చేరుతుందో, ఎందుకు ప్రతి మనిషి చివరికి శివుడి ఒడిలోకి చేరుతాడో తెలియజేసే ప్రయాణం. ఒక మనిషి ఉన్నాడు, రమణ్. అతను అనుకున్నాడు, నాన్న లాంటి వాడిని కావాలి అని. కష్టపడి చదివాడు, ఉద్యోగం సంపాదించాడు, ఇల్లు కట్టాడు, కుటుంబం ఏర్పరచుకున్నాడు. కాని నెమ్మదిగా దేవుడి పేరు మర్చిపోయాడు. Shivudu అతని జీవితంలో ఉండి కూడా అతను దాన్ని గుర్తించలేదు. ప్రతి ఉదయం కొత్త ఆశలు, ప్రతి రాత్రి అలసట. నేను అన్నీ సాధించగలను అని అహంకరించాడు. కాని కాలం మెల్లగా ఆయన ప్రణాళికను మార్చేసింది. ఒకరోజు హఠాత్తుగా గుండె ఆగిపోయింది. అతని చుట్టూ కుటుంబం విలవిల్లాడింది. కాని అతని లోపల మాత్రం నిశ్శబ్దం. అతని శరీరం పడిపోతుంది, కాని ఆత్మ నిద్రలేస్తుంది. తనను తానే చూస్తుంది, ఇది నేనా అని ఆశ్చర్యపడుతుంది. అంధకారం, చల్లని గాలి, ఒకవైపు వెలుగు. ఆ వెలుగు వైపు నడుస్తుంటే గంభీరమైన నాదం వినిపిస్తుంది. ఓం నమః శివాయ. అతని ఆత్మ ఆగిపోతుంది. అక్కడ కైలాసం లాంటి ప్రదేశం కనబడుతుంది. మంచు, నిశ్శబ్దం, మధ్యలో Shivudu. అతని కళ్లలో ఆకాశంలా లోతు ఉంది. తన ముందు నిలబడిన రమణ్ కన్నీళ్లతో వణుకుతాడు. Shivudu మృదువుగా అన్నాడు, రమణ్, నువ్వు పుట్టినరోజు మొదటి ఊపిరి నేను ఇచ్చాను. ఇప్పుడు ఆ చివరి ఊపిరిని తిరిగి తీసుకుంటున్నాను. నువ్వు భూమిపై ఎంత సంపాదించావు? ఎంత ప్రేమ పొందావు? కానీ ఒక్కసారీనా నిన్ను నువ్వు చూసావా? రమణ్ మౌనం. Shivudu చిరునవ్వు. నీ జీవితమంతా శ్వాసను ధనం అనుకున్నావు. కాని అది నా వరం అని మరచిపోయావు. ఇప్పుడే తెలుసుకో, ప్రతి ఊపిరి శివుడి ధార. అతని నుదుటిపై త్రిపుణ్ణి తాకుతాడు. ఒక క్షణం రమణ్ ఆత్మలో వెలుగు ప్రవహిస్తుంది. Shivudu అన్నాడు, జీవితం అంటే రావడం కాదు, వెళ్లడం నేర్చుకోవడం. నువ్వు శరీరాన్ని విడిచి వచ్చావు. ఇప్పుడు నువ్వు శాశ్వతంగా నాలో విలీనం అవుతావు.
ఆత్మ తేలికగా మారుతుంది. మంచు కణాల్లా ఆకాశంలో కరిగిపోతుంది. Shivudu కళ్ళు మూసుకుంటాడు. కైలాసం నిండిపోతుంది ఒకే మంత్రంతో. ఓం నమః శివాయ. మాటలు మాయమవుతాయి. కాని శివుడి శ్వాసతో మనిషి చివరి ఊపిరి కలిసిపోతుంది. అక్కడే ఆత్మకు నిజమైన విశ్రాంతి. మనిషి పుట్టుక శివుడి అనుగ్రహం. మరణం ఆయన ఆలింగనం. రమణ్ అనే ఒక మనిషి ఉన్నాడు. సాధారణ కుటుంబంలో పుట్టాడు. కాని పెద్దవాడయ్యాక అసాధారణ ఆశలు పెంచుకున్నాడు. నేను ఎవరికీ తక్కువ కాదు, నేను నా జీవితాన్ని నా చేత్తో సృష్టిస్తా అని అతని మొదటి మాట. అతను తెలివిగా చదివాడు, ఉద్యోగం సంపాదించాడు, డబ్బు దాచుకున్నాడు, కుటుంబం కట్టుకున్నాడు. అతనికి ప్రపంచం అంటే పోటీ, విజయమే దేవుడు. భక్తి అంటే బలహీనత అని అనుకునేవాడు. ప్రతి ఉదయం కాఫీ కప్పు చేతిలో, మొబైల్లో వార్తలు చూస్తూ, ఇవాళ ఎన్ని డీళ్లు క్లాస్ చేయాలి అనేది అతని మొదటి ఆలోచన. శివాలయం దగ్గరగా ఉన్నా ఒక్కసారి లోపలికి అడుగుపెట్టలేదు. అతను అనుకున్నాడు, దేవుడు అంటే వృద్ధుల పని, నాకు సమయం లేదు. కాని ఆయనే గమనించకుండా ప్రతి ఊపిరి శివుడి వరం అని మరచిపోయాడు. అతనికి ప్రేమ కూడా లాభనష్టాల గణాంకమైపోయింది. పిల్లల పుట్టినరోజుకి గిఫ్ట్ ఇవ్వడం గుర్తుండేది. కాని వాళ్లతో కూర్చొని ప్రేమగా మాట్లాడటం గుర్తుండేది కాదు. ఒకసారి అతని భార్య అడిగింది, ఇంత కష్టపడేది ఎందుకయ్యా? అతను నవ్వుతూ అన్నాడు, డబ్బు లేకుంటే గౌరవం ఉండదు. డబ్బు ఉంటేనే మనిషి బ్రతుకుతాడు. Shivudu ఆ మాట విన్నాడు. కైలాసం మీద ఒక చిన్న గాలి అలజడి చెలరేగింది. అతని భవిష్యత్తు మెల్లగా మారడం ప్రారంభమైంది. కాలం అతన్ని పరీక్షించడానికి సిద్ధమైపోయింది. ఆడిపాడిన పిల్లలు పెద్దవారయ్యారు. అతను వృద్ధుడయ్యాడు. ఒకరోజు అద్దం ముందు నిలబడి తన ముఖం చూశాడు. నల్ల జుట్టు తెల్లబడింది. కళ్లలో వెలుగు తగ్గిపోయింది. కానీ లోపల మాత్రం ఇంకా నేను అన్న అహంకారం మాత్రమే బతికుంది. ఆ రాత్రి గాలి చల్లగా ఉంది. కుటుంబం అంతా నిద్రపోయింది. అతను ఒక్కసారిగా గుండెలో గట్టి నొప్పి అనుభవించాడు. అతను అరవాలని ప్రయత్నించాడు, కానీ శబ్దం రాలేదు. తన కళ్ల ముందు తన చిన్నప్పుడు శివాలయంలో పూజ చేస్తున్న తన తల్లి చిత్రం మెరిపించింది. ఆ క్షణంలో అతని లోపల ఏదో విరిగిపోయింది. శరీరం చల్లబడిపోయింది. కాని ఆత్మ మెల్లగా నిద్రలేసింది. ఆత్మ ప్రయాణం ప్రారంభం. చుట్టూ చీకటి, నిశ్శబ్దం మాత్రమే. రమణ్ తన శరీరం నేల మీద పడి ఉన్నట్టు చూస్తున్నాడు. పక్కనే కుటుంబం ఏడుస్తోంది. భార్య, పిల్లలు, స్నేహితులు. కాని ఎవరికీ ఆయన వినిపించడం లేదు. నేను ఇక్కడే ఉన్నాను అని అరిచాడు, కాని ఎవరూ వినలేదు. తన స్వరమే గాల్లో కలిసిపోయింది. మెల్లగా చల్లని గాలి వీస్తోంది. ఆ గాలిలో ఒక శాంతి ఉంది, కాని ఒక భయం కూడా ఉంది. ఆకాశం వైపు చూశాడు. ఎక్కడో దూరంగా ఒక వెలుగు కనిపిస్తోంది. ఆ వెలుగు వైపు నడవాలని ప్రయత్నించాడు. ప్రతి అడుగు వేస్తుంటే తన భారాన్ని తగ్గినట్టు అనిపిస్తోంది. అతనికి అర్థమవుతుంది, ఇది నా శరీరం కాదు, నేను ఇంకేదో రూపంలో ఉన్నాను.
ఆ వెలుగు దగ్గరికి చేరుకుంటుండగా గంభీరమైన నాదం వినిపించింది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఆ శబ్దం గుండె లోతుల్లోకి దిగిపోయింది. రమణ్ ఆగిపోయాడు. ఆ మంత్రం వినగానే కన్నీళ్లు కళ్లలో నిండిపోయాయి. ఆ వెలుగు మధ్యలో మంచుతో నిండిన ప్రదేశం కనబడింది. ఎత్తైన పర్వతాలు, నిశ్శబ్దమైన ఆకాశం. మధ్యలో ఒక ఆధ్యాత్మిక కాంతి. ఆ కాంతి రూపం మెల్లగా స్పష్టమవుతుంది. Shivudu తన శరీరంపై భస్మం, కళ్లలో అనంతం. జటాలో ప్రవహించే గంగా, మెడలో నాగభూషణం. ఆయన చుట్టూ ఉన్న గాలి కూడా పవిత్రంగా అనిపిస్తోంది. రమణ్ ఆగిపోతాడు. మోకాళ్ల మీద పడిపోతాడు. అతని మాటలు ఆగిపోతాయి. కేవలం కన్నీళ్లు మాత్రమే ప్రవహిస్తాయి. Shivudu నిశ్శబ్దంగా అతని వైపు చూస్తాడు. ఆ చూపులో శిక్ష లేదు, కేవలం కరుణ మాత్రమే ఉంది. రమణ్ మెల్లగా అన్నాడు, ప్రభు, ఇది నిజమా? నేను చనిపోయానా? Shivudu చిరునవ్వుతో తల ఊపాడు. ఆ చిరునవ్వులో బ్రహ్మాండం అంతా నిండిపోయిన శాంతి ఉంది. నువ్వు చనిపోలేదు రమణ్. నీ శరీరం ముగిసింది. కాని నువ్వు ఆత్మవు. నువ్వు ఎప్పుడూ చావవు. ఆ మాటలతో రమణ్ లోపల ఏదో తెరుచుకుంది. మరుపులో ఉన్న జ్ఞానం ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. అతనికి గుర్తొచ్చింది తల్లి చిన్నప్పుడు చెప్పిన మాటలు. ప్రతి ఊపిరి శివుడిది, చివరి ఊపిరి ఆయన దగ్గరికి చేరుతుంది. ఇప్పుడు ఆ మాట నిజమైందని రమణ్ అర్థం చేసుకున్నాడు. ఆకాశం నిండిపోయింది గంభీరమైన శివనాదంతో. ఓం నమః శివాయ. ఆ నాదం మధ్యలో రమణ్ ఆత్మ మెల్లగా శివుడి వైపు సాగింది.